Welcome to my YouTube channel Anshu Talkie Sarees and Daily Wear Sarees. ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. క్వాంటిటీ అయితే మాత్రం 2 or 3 saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క కలర్లో చెప్తున్నాను. నేను కట్టుకున్న సారీస్ కూడా అంతే అండి, సేమ్ యాజ్ it is ఉన్నాయన్నమాట. మనకి 3 to 4 saris వరకు ఉన్నాయి నేను కట్టుకున్న సారీ. ఇది మనకి వైట్ కలర్ బేస్ మీద వచ్చిందండి. బ్లూ కలర్ ఫ్లవర్స్ తో ఇలా ఇచ్చారు. సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వస్తుంది. మీరు ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, టోటల్ సారీ లుక్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఓకే, ఇది మనకి సారీ కాస్ట్ వేరే ఉంటుందండి. ఇప్పుడు మనం చూసే సారీస్ కాస్ట్ వేరే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి చిత్రా జార్జెట్ అన్నమాట. సో మీ అందరికీ తెలుసు, చిత్రా జార్జెట్ అంటే ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. మిగిలినవన్నీ కూడా యాజ్ it is same రేట్లో ఉంటాయి. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ గా ఇక్కడ మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఫ్లవర్స్ లో చామంతి పూల డిజైన్ లాగా సెల్ఫ్ డిజైన్ లో ఇచ్చారు కదా, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. జార్జెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను మిగిలిన సారీస్ అన్ని కూడా మీకు మ్యాట్ మీద క్లియర్ గా చూపిస్తాను నంబర్స్ తో సహా. నేను కట్టుకున్న సారీకి నంబర్ అయితే ఇవ్వట్లేదు అండి, అంటే అవసరం లేదు. నేను కట్టుకున్న సారీ మీరు స్నాప్ పెడితే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. మిగిలిన సారీస్ కి మాత్రం తప్పకుండా నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది కాబట్టి చక్కగా చేసేయచ్చు. వాళ్ళు స్కానర్ పంపిస్తారు. లేదు మీరు నంబర్కి పెట్టాలి అంటే మాత్రం ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ అవుతుందండి. మిగిలిన ఫోన్పే కానీ పేటిఎం కానీ వర్క్ అవ్వవు. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఉంటే కనుక సారీలో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మిగిలిన విషయాలు ఏమన్నా ఉంటే కనుక అన్నీ కూడా శారీస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనం ఊరికే ల్యాగ్ చేయకుండా ఆ విషయాల్ని కూడా మనం షేర్ చేసుకుంటూ ఒకసారి శారీస్ చూసేద్దాం. శారీ నెంబర్ 1 అండి. నంబర్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. శారీ వచ్చేసి టోటల్ గా మనకి ఇట్లా navy blue colour combination sari ఉంటుందన్నమాట. శారీ నెంబర్ 1. ఇది మీద మనకి కొంచెం గ్లాసీ టైప్ ఆఫ్ డిజైన్ అనేది ఉంటుంది. ఇది పైకి లిఫ్ట్ చేయమ్మా చివరి వరకు. మొత్తం శారీలో డిజైన్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. దీంట్లో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా పళ్ళు అనేది ఇచ్చారు. బాగుంది పళ్ళు కూడా. దీనిని పరిచయం చేయడం మర్చిపోయానండి. దీపిక ఆల్మోస్ట్ ఒక 2 to 3 months నుంచి చెప్పాను కదండి, కొత్తగా జాయిన్ అయ్యారు, కొంచెం అలవాటు పడడానికి టైం పడుతుంది అని చెప్పేసి 2 to 3 months అవుతుంది. ఇంకా ఇంకా కూడా అలవాటు అవ్వాలి. మీ అందరూ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా ఎక్స్క్యూజ్ చేస్తున్నారు అని కూడా చెప్పింది. అయితే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. టోటల్ శారీ లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది ఫుల్. Okay, number 1.
శారీ నెంబర్ 2. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. నంబర్ వచ్చేసి 2 నెంబర్. డిజైన్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఫుల్ శారీ అంతా కూడా వైట్ కలర్ వచ్చేసరికి ఈ బ్లూ కలర్ మీద ఇంకా మంచిగా కనిపిస్తుంది. అలాగే మనకి పళ్ళు చూద్దాము. పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారండి. విత్ మ్యాంగో డిజైన్ తో సహా మనకి పళ్ళు అనేది కనిపిస్తుంది. బ్లౌజ్ మీ అందరికీ తెలుసు, ప్లెయిన్ మీద సెల్ఫ్ డిజైన్ తో బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 చూడండి, మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ మీద ఫ్లోరల్ ప్రింట్ చాలా మంచిగా ఇచ్చారు. చాలా బాగుంది కూడా కలర్ వచ్చేసి. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఎక్స్ట్రా లైన్స్ లాగా మనకి పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఇవన్నీ కూడా తక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. నార్మల్గా అవైలబుల్ ఉందా అని అడిగారు అనుకోండి, ఒకవేళ ఒకటి ఉన్నా ఉంది అని చెప్తారు. ఈ లోపు ఇంకొక చార్ట్లోకి వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు ఎవరైనా పే చేస్తాము అన్నారు అనుకోండి, అదే శారీకి వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అలా కాకుండా మీరు నిజంగా తీసుకోవాలి అని అనుకున్నట్లయితే, ఏదో అంటే జస్ట్ నార్మల్ ఎంక్వైరీకి కాకుండా తీసుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం తప్పకుండా ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా మీ నంబర్ మీద, మీ ఫోన్ నెంబర్ మీద శారీ తీసి పక్కన పెట్టేస్తారు. ఓకేనా? తప్పకుండా మెన్షన్ చేయండి తీసుకోవాలి అనుకుంటే. శారీ నెంబర్ 3 బ్లాక్ కలర్ మీద క్రీపర్ డిజైన్ అండి. ఇది ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది, ఎక్స్ట్రా శారీస్ కూడా లేవు ఇందులో. ఇక్కడ మనకి కొంచెం గ్రే కలర్ తో ఇలా హైలైట్ చేశారు డిజైన్ అనేది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా వచ్చి, సారీ బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. కనీసం అది బ్లౌజ్ పళ్ళు కాదక్క బ్లౌజ్ అని చెప్పుద్దా అంటే చెప్పట్లే, ఏదో ఒకటి చెప్పుకుని సావు అన్నట్టు వదిలేసింది. ఓకే, ఇది శారీ నెంబర్ 4. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. శారీ నెంబర్ 5. ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ బేస్ మీద గ్రీన్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. మీ అందరికీ గుర్తుందో లేదో సిస్టర్స్, ఇదే డిజైన్ లో మనం పింక్ కలర్ కాన్సెప్ట్ లో కనీసం 400 నుంచి 500 చీరలు తెప్పించాం. ఒకటే కలర్ లో పింక్ ఫ్లవర్ వస్తుంది, మీ అందరికీ తెలిసే ఉంటది. చాలా మంది తీసుకున్నారు, అవి అయిపోయినాయి కూడా ఇప్పటికీ అడుగుతున్నారు. కానీ నేను రీస్టాక్ చేయించలేదు, ఎందుకంటే మళ్ళీ అంతమంది తీసుకున్న తర్వాత మళ్ళీ అవి అవుతాయో లేదో తెలియకుండా ఊరికే రీస్టాక్ రీస్టాక్ అని అవే పెట్టడం ఎందుకు అని చెప్పేసి వదిలేసాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి సింగిల్ శారీ మాత్రమే ఉంది. శారీ నెంబర్ 6 మీకు స్క్రీన్ మీద డేట్ తో సహా ఉంటుందండి. ఇది కొంచెం కూల్ కలర్, ఒక డిఫరెంట్ గా ఉందండి డిజైన్ కూడా. వైట్ మీద గ్రే కలర్ లైన్స్ ఇచ్చారు. అండ్ కింద మాత్రం మనకి స్కర్ట్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఎడ్జ్ లో చిన్న బోర్డర్ వచ్చేసి మనకి బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో మనకి సన్ఫ్లవర్ టైప్ ఆఫ్ లుక్ ఇచ్చారు. At the same time blouse కూడా మనకి ఆ బోర్డర్ కలర్ లోనే వచ్చింది. బాగుంది కలర్, అంటే కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ అన్నమాట. ఫ్లోరల్ ప్రింట్ లో రకరకాల డిజైన్స్ లో ఈ రోజు మనం చూస్తున్నాం. శారీ నెంబర్ 6.
ఇది టోటల్ గా బ్రౌన్ కలర్ అండి. Brown and maroon mixed colour లాగా వచ్చింది. దాని మీద ఎల్లో కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఎంత బాగా హైలైట్ అవుతుందో చూడండి డిజైన్ అంతా కూడా. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే మాత్రం ఫ్లవర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో, ఫ్లవర్ కలర్ లో ఇచ్చారనమాట బ్లౌజ్. టోటల్ గా సారీ లుక్ ఇది. టోటల్ గా మనం 20 సారీస్ ఈ రోజు చూడబోతున్నాం. నంబర్ వచ్చేసి 7. శారీ నెంబర్ 8. ఇది కూడా మనకి సింగిల్ శారీ మాత్రమే ఉంది అండి. శారీ మొత్తం మనకి వైట్ బేస్ మీద కనకాంబరం కలర్ అండ్ పీచ్ కలర్ లో చిన్న చిన్న ఫ్లవర్స్ ని చాలా నీట్ ఫినిషింగ్ తో ఇచ్చారు. దీంట్లో పళ్ళులో కొంచెం కనకాంబరం కలర్ అనేది ఎక్కువ కనిపించేలాగా వచ్చింది. అలాగే ఇది మనకి రెడిష్ కనకాంబరం కలర్ అన్నమాట. ఇది బ్లౌజ్ పార్ట్ బాగుంది. ఒక్కటే మాత్రమే ఉందండి శారీ. ఇప్పుడు మనం ఏదైతే శారీ చూస్తున్నామో షోలో ఆ శారీ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉంది. Sari number 8. Sari number 9. ఇది పేస్టల్ కలర్స్ లో లైట్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చిందండి. మొత్తం శారీ చూడండి ఎట్లా ఉందో. దాని మీద వైట్ కలర్ ప్రింట్ వలన ఇది మనకి కూల్ అండ్ ప్లెజెంట్ గా కనిపిస్తుంది లుక్. నంబర్ వచ్చేసి 9 నంబర్. ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఇలా ఎక్స్ట్రా వేరే డిజైన్ తో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం డార్క్ కలర్ శారీ వచ్చింది కదా అండి, మెయిన్ కలర్ ఆ కలర్ లో వచ్చింది. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఒకసారి చూసుకుని ఎండింగ్ వరకు చక్కగా ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి. శారీ నెంబర్ 10. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. గచ్చకాయ కలర్ లో బాగా డార్క్ కలర్ అన్నమాట. ఈ కలర్ మీద గచ్చకాయ కలర్ తో మనకి గ్లాసీ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది. మొత్తం శారీ అంతా డార్క్ కలర్ తో ఉంటుంది. చక్కగా మాపుకి కూడా ఆగుతుంది. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి Google Pay, PhonePe and Paytm ఉంది అండి. స్కానర్ పంపిస్తారు. మీరు స్కానర్ నుంచి పే చేస్తే కనుక 3 అవైలబుల్ ఉన్నాయి. లేదు మీరు నంబర్ వరకు మాత్రమే వస్తుంది అంటే ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది అండి. Sari number 10. Sari number 11 green colour మీద వైట్ కలర్ ప్రింట్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది ఈ డిజైన్ అనేది. బోర్డర్స్ లో కొంచెం షిబోరి లుక్ లో కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్, అంటే శారీలో మిడిల్ పార్ట్ కి బోర్డర్ కి కొంచెం తేడా ఉంది, చూసుకోండి మీరు. అలాగే ఇక్కడ వచ్చేసరికి పళ్ళు పార్ట్ వచ్చింది. పళ్ళు ఇలా ఇచ్చారు. అంటే శారీలో ఉన్న డిజైనే మనకి మిడిల్ పార్ట్ లో కొంచెం బిగ్ సైజ్ లో వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఇవి మనకి Akira georgette and Vennela georgette లో ఉన్నాయండి సారీస్ అన్ని కూడా ఆల్మోస్ట్. సారీ నెంబర్ వచ్చేసి 11. శారీ నెంబర్ 12 మికీ మౌస్ డిజైన్ తో వచ్చింది. సారీస్ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం 1 నెంబర్ నుంచి చూస్తున్నాం కదా, ఆ సారీస్ అన్ని కూడా 480 -free shipping అండి. సో చక్కగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. క్లాత్ పరంగా మాత్రం చాలా బాగున్నాయి. చిన్న పిల్లలకి ఫ్రాక్స్ లాగా కానీ లంగాల్ లాగా కానీ కుట్టించడానికి ఇవి బాగుంటాయి మికీ మౌస్ డిజైన్ తో. చాలా మంది పెద్దవాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో మికీ మౌస్ అండ్ కాటన్స్ డిజైన్స్ తో సారీస్ బాగా కడుతున్నారు. అలా కూడా మీరు కట్టుకోవచ్చు. Sari number 12. Sari number 13. ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ లో light colour and honey colour అని కూడా చెప్పొచ్చు అండి. బాగుంది శారీ కలర్ వచ్చేసి. అండ్ ఫ్లోరల్ ప్రింట్ కూడా మనకి మంచిగా ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఓకే, శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Sari number 13.
Sari number 14 white base మీద రెడ్ కలర్ తో షిబోరి డిజైన్ లాగా ఇచ్చారు అండి. శారీ మొత్తం వస్తుంది, పెద్దగా వేరియేషన్ అయితే మనకి పళ్ళులో ఏం లేదు, సేమ్ యాజ్ it is ఉంటుంది. అలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి, శారీలో వైట్ కాకుండా మనకి ఇచ్చిన కలర్ రెడ్ కదా, ఆ కలర్ తో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. శారీ నెంబర్ 14 ఇలా వచ్చింది. శారీ నెంబర్ 15 ఇది white colour green colour base మీద మనకి వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అండి. పిస్తా గ్రీన్ కలర్ కన్నా కూడా కొంచెం డార్క్ కలర్ అయితే వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా ఇలా ఈ స్టైల్లో వచ్చింది. మంచిగా కనిపిస్తుంది గ్రీన్ కలర్ లోనే. ఇంతకు ముందు కూడా మనం ఈ వీడియోలోనే దీంట్లోనే గ్రీన్ కలర్ లో ఇంకొక డిఫరెంట్ షేడ్ చూసాము. ఇది శారీ నెంబర్ 15. ఇది ఒక డిఫరెంట్ పింక్ షేడ్ అండి. డిసెంబర్ ఫ్లవర్ కలర్ ఉంటది కదా, ఆ కలర్ లో వచ్చింది అనమాట. పింక్ షేడ్ లోనే కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీంట్లో ఇంకొక 2-3 కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. వీటి తర్వాత నెక్స్ట్ అవే చూపిస్తాను. అలాగే మీరు పే చేసేటప్పుడు ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని పే చేయండి. మీకోసం శారీ పక్కన పెడుతున్నాము అని చెప్తారు కదా, అంటే మీరు అడిగినప్పుడు అప్పుడు పే చేయండి. అలాగే మీకు పోస్టల్ అయితే గనక కన్ఫర్మ్గా మీరు ఒక్కసారి ఒక 5 to 10 days తర్వాత మధ్యలో అని మేము ఒక టైం ఇస్తున్నాం కదా, డిటీడీసీ అయితే 5 working days, 10 working days postal అని. ఆ లోపు కనుక మీకు రాకపోతే డిటీడీసీ అయితే మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, మేమే ఎంక్వైరీ చేసి మీకు పంపించగలుగుతాం. కానీ పోస్టల్ అనేది గవర్నమెంట్ది కాబట్టి కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వరండి వాళ్ళు. దట్టు మీ ఏరియాకి చిన్న చిన్న గ్రామాల్లో ఫోన్ నెంబర్స్ అంటే అసలు లిఫ్ట్ చేయరు. సో ఎవరికైనా ఆ ట్రాకింగ్ నెంబర్ ఇచ్చి మీరు పంపించారు అనుకోండి, వాళ్ళు ఒకసారి చూసి మీకు చెక్ చేసి ఇన్ కేస్ మీకు ఇవ్వకపోతే కనుక మీకు డెలివరీ ఇచ్చేస్తారు. ఓకేనా? అది ఒక్కటైతే చేయండి. అంటే అది రీచ్ అయ్యే వరకు మేము ఫాలో చేయడానికి కుదరట్లేదు. 100% వచ్చేస్తుంది. ఇన్ కేస్ ఎక్కడన్నా 0.1% ఉంటుంది చూసారా, అది కూడా నా మైండ్లో పురుగు తొలిచినట్టు తొలుస్తూ ఉంటుంది. అది కూడా షార్ట్అవుట్ చేయాలి, అది కూడా షార్ట్అవుట్ చేయాలి అని. దాన్ని ఎలాగో నేను ఏం చేయలేకపోయాను కాబట్టి పబ్లిక్లో ఇలా చెప్తున్నాను. మీరు ఒక్కసారి ఆ పోస్టర్లో ఏదైతే మేము పిక్ పెడతామో అది ఎవరికైనా పిల్లలకి ఇచ్చి పార్సల్ వచ్చిందా రాలేదా అని ఎంక్వైరీ అయినా మీరు చేసేసుకోవచ్చు. అది ఒకటైతే కొంచెం నా సైడ్ నుంచి కన్సిడర్ చేయండి. Sari number 15. Sari number 17 pista green colour లో వచ్చిందండి. మనం ఇప్పుడు డిసెంబర్ ఫ్లవర్ కలర్ లో చూసాం కదా, ఇది పిస్తా గ్రీన్ కలర్ అన్నమాట. డిజైన్ మాత్రం సేమ్ యాస్టీస్ డిజైన్ ఉంటుంది. అలాగే మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే పడుతుందండి డిటీడీసీ. అది కూడా ప్యాక్ చేసి మీకు పెట్టిన తర్వాత దాని మీద ఒక డేట్ ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి. శారీ నెంబర్ 17. ఇది వచ్చేసి శారీ నెంబర్ 18, లైట్ కనకాంబరం కలర్. రోజువారీ శారీస్ కి చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటాయండి ఈ శారీస్ అన్ని కూడా. డిజైన్ మాత్రం సేమ్ యాస్టీస్ డిజైన్ ఉంటుంది, జస్ట్ మనకి కలర్ మాత్రమే చేంజ్. అందుకనే కొంచెం నేను ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పేస్తున్నాను, మీకు టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది, మాకు కూడా చెప్పే టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి 18.
Saree number 19, light greyish blue colour అండి. చాలా అంటే చాలా light greyish blue colour. Saree look చూడండి మీకు ఎలా ఉందో. కూల్ కలర్, ప్లెజెంట్ కలర్ కావాలి అంటే ఇలాంటివి తీసుకోవచ్చు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. శారీ టోటల్ గా లుక్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 20, ఇది ఒక డిఫరెంట్ గ్రీనీ కలర్ వస్తుందండి. లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. శారీ అంతా సేమ్ టైప్ ఆఫ్ డిజైనే ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. టోటల్ గా మేము 20 డిజైన్స్ అండ్ కలర్స్ లో మేము 20 రకాలు చూపించాం. 20 రకాలు కాదు, 20 రకాలు చూపించేస్తాము. అంటే మేము కామెడీగా సగం తెలుగు సగం ఇంగ్లీష్ మాట్లాడుకోవడం చేస్తూ ఉంటాం అనమాట. సగం వచ్చి రాని తెలుగు, వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడుకుంటే ఆ కాన్సెప్ట్ నాకు ఇక్కడ కూడా అలవాటు అయిపోయింది. ఇంకొకటి ఏం చెప్పాలి అంటే దివ్య మాట్లాడుతుంది, ఫల్లు అంటది, పళ్ళు అన్నది. అక్క ఫల్లు చూపించు ఫల్లు చూపించు అని మనం రీల్స్ చేస్తాం కదా, కామెడీగా అంటది కదా. ఆమెను ఎక్కిరించి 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 ఒక టైంలో మాకు ఆ ఫల్లు ఏది, ఫల్లు చేస్తున్నావా, ఇంకొకటి కూడా అది పాతో వచ్చే లెటర్స్ తో కొన్ని కొన్ని వర్డ్స్ ని అలాగే మాట్లాడేది, మాకు ఇంకా అదే ఫ్లో వెళ్ళిపోయేది. ఇప్పుడు అలాగే సగం ఇంగ్లీషు సగం తెలుగుతో ఏమన్నాను, కాదు 20 రకాలు అన్నాను కదా, దాని గురించి వచ్చింది టాపిక్.
20 రకాలు.
స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి కదా అండి, ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. అలాగే వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. మేము ఏదైతే పార్సల్ చేసే ముందు మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా కొరియర్ చేసే ముందు, ఆ ఫోటోని జాగ్రత్తగా సేవ్ అయితే చేసి పెట్టుకోండి పార్సల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు. ఓకేనా? తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. Love you all, thank you.